అయితే అంతకు ముందులాగా కాదు, ఇప్పుడు అందరూ ఉన్నారు. మత్తు డాక్టర్ గారు, పిల్లల డాక్టర్ గారు, గైనకాలజిస్ట్ ముగ్గురు కూడా ఒక ఎంసీహెచ్ టీమ్ అంటారు. సో ఆ టీం అన్నది టీమ్ ఆఫ్ డాక్టర్స్ చేస్తున్నాం ఇక్కడ. బ్లడ్ కానీ ఏమైనా అవి తెచ్చుకోవాలి అని అంటే మీరు ప్రతి నెల వస్తూ ఉంటే ఏంటి అని అంటే నాకు ఐడియా ఉంటుంది. అంటే మీకు రక్తం ఏమైనా తక్కువ ఉందనుకోండి, ఇంజెక్షన్స్ ఇచ్చి ఇంప్రూవ్ చేసుకుంటాం. సడన్గా ఇప్పుడు అర్ధరాత్రి వచ్చి చేయమంటే చేసే పరిస్థితి ఇంకా అంత దాకైతే రాలేదు. సో మీరు ప్రతి నెల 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 వచ్చారు అనుకోండి, ఎలెక్టివ్గా మీకు నార్మల్ అవుతుందా, ఆపరేషన్ అవుతుందా, అది నేను ప్లాన్ చేయగలను. ప్లాన్ చేసి మీరు గుంటూరు వెళ్ళి అంత ఇబ్బంది పడి ఒకటే బెడ్లో నలుగురు ఐదుగురు ఉంటున్నారు కదా, సో అది అంతా మీకు మళ్ళీ మీ వాళ్ళు ఫుడ్ తేవాలన్నా ఇవన్నీ చాలా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో మీకు దగ్గరలో, మీ ఊరికి దగ్గరలో సేవ చేయడానికి వచ్చాము. మీరు మీరు సేవల్ని తీసుకుంటే చాలా మంచిది. సో మేము చేయడానికి రెడీ ఉన్నామండి. ఇప్పుడు కొత్త హాస్పిటల్ కూడా త్వరలో స్టార్ట్ చేస్తారంటున్నారు. ప్రస్తుతానికైతే మనం డెలివరీ అయిన అమ్మాయిని ఈ రూమ్లోనే ఉంచాము. మీరు కావాలి అని అంటే వాళ్ళని అడగండి, నిన్న ఎలా అయింది ఏంటి అన్నది. సో ఇంకా కావాలి అంటే నిన్న డిశ్చార్జ్ అయిన అమ్మాయి కూడా ఇదే ఊరు, తను కూడా ఇక్కడే చేయించుకున్నారు. సో ఆరు నెలల తర్వాత మళ్ళీ నిన్న చేసాం. మీరు ప్రతి నెల వచ్చి చేయించుకుంటే చూపించుకుంటే మేమేంటి అన్నది చెప్పగలం. కనీసం ఇక్కడ అయినా అవ్వకపోయినా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకోండి, హై రిస్క్ ఐడెంటిఫై చేస్తాం. రక్తం తక్కువ ఉన్నా, ఇంకే ప్రాబ్లమ్స్ ఉన్నా.